హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నామండి. మరి చాలా మంది అయితే మరి మెంతికూర విత్తనాలు చల్లుతున్నామండి, మరి అవైతే పడిపోతున్నాయి, సరిగా రావట్లేదు, మీరు ఎట్లా పెట్టుకుంటారని అడుగుతున్నారు. అయితే నేను ఎట్లా పెట్టుకుంటానో మీకు చూపిస్తానండి. మెంతికూర విత్తనాలు ఎలా చల్లుకుంటానో, మట్టి ఎలాగా మరి మిక్స్ చేసుకుంటానో మరి అదంతా మీకు చూపించేస్తానండి. చాలా ఈజీ అండి మెంతికూర అయితే, కాబట్టి ఇప్పుడు చూపించేస్తాను. ఏమేమి కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. మరి మెంతికూర ఆకులకి విత్తనాలు వేసుకోవడానికి మరి మట్టి మిశ్రమం అయితే నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి పేడండి, ఎరువు, పశువుల ఎరువు అండి ఇది. తర్వాత అయితే ఇదిగోండి ఇసుక. ఇసుక మరి మంచిగా ఉంటే ఆకుకూరలు బాగా వస్తాయండి ఇసుక. తర్వాత ఇదేమో మట్టి అండి, ఇది మట్టి. ఈ మూడు కలిపేసుకుంటాను. మరి కంపోస్ట్ అయితే ఇదిగోండి ఇందులో వేసుకున్నాను. టబ్బు చూసారా, పెద్ద టబ్బు అయితే పెట్టుకున్నాను నేను. ఈ పెద్ద టబ్లో ఇదిగోండి కిచెన్ వేస్ట్, మరి తర్వాత కొన్ని మన మిద్దె తోటలో వచ్చినటువంటి ఎండుటాకులు, ఇవన్నీ కలిపి ఇందులో అయితే వేసేసుకున్నాను నేను మరి టబ్లో. ఇప్పుడైతే ఈ మూడు మిక్స్ చేసేసుకుని మరి ఇందులో వేసేసుకుని అప్పుడైతే విత్తనాలు ఎలాగేస్తానో చూపిస్తానండి మీకే. మరి ఇప్పుడు ఈ మూడు కూడా కలుపుకుందాం. మరి ఇసుక, మరి పశువుల ఎరువు, మట్టి, ఈ మూడు అయితే మా ప్రభు కలిపేస్తున్నాడండి. నేను కలుపుతుంటే ఒప్పుకోవట్లేదు వాడు, నేనే కలుపుతాను అంటున్నాడు. సరే కలపరా అన్నాను, అది కలుపుతున్నాడు చూడండి. మూడు కలిపేసి మొత్తం బాగా కలుపు. ఈ మూడు అయితే కలిపేస్తున్నాడండి. ఈ లోపు చూడండి మన మిద్దె తోటలో మొక్కలు అయితే ఎలాగున్నాయో. గాలి బాగా వస్తుందండి చక్కగా. ఇదిగోండి మన మిద్దె తోటలో అయితే ఒక ఫ్రూట్ వచ్చిందండి. ఇదిగోండి అంజూరు పండు అండి. చూసారు ఎంత బాగుందో, అది ఎర్రగా వచ్చేసింది. ఇప్పుడైతే అది కోసుకుని తినేయాలి మనం కూడా. చాలా బాగా వచ్చింది చూడండి. పూలు వచ్చినాయి, కాశీరత్నం పూలు అంటారు వీటిని. డ్రాగన్ ఫ్రూట్ మొక్క మీద పాకేసి చక్కగా పూస్తున్నాయండి ఫ్లవర్స్. మరి అయిపోయిందా, కలిపేసావా? మెంతికూర అయితే చాలా బాగా వచ్చిద్దండి. మేమైతే బాగా ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము, ఎక్కువ ఆకుకూరలు పెంచుకుని తింటాం మేమైతే, బయట కొనుక్కోము. హాయ్ మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా బాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
మట్టిలా కలపాలి.
మట్టి అలా కలపాలా? కలుపు. ఇదిగోండి మట్టి మొత్తం శుభ్రంగా కలిపేసుకున్నాం కదా. ఇది ఇదైతే ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి మట్టి అయితే ఈ విధంగా నేను నింపుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత నీళ్ళైతే పోద్దామండి. ఇది ఒక వారం కూడా పట్టదండి, మొత్తం మనకు మెంతికూర వచ్చేది బాగా. కింద ఆకంతానేమో కంపోస్ట్ అయిపోద్ది. ఇప్పుడైతే ఇదిగోండి ఇదిగోండి మెంతులు ఇదిగో కింద నుంచి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. అలా వాటర్ ఫ్రీగా వెళ్ళిపోవాలండి. అప్పుడు నీళ్ళు ఇందులో నిలవు, చక్కగా మనకు మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి. ఆకుకూర తోటకూర ఒకటి, తర్వాత ఈ యొక్క మెంతికూర ఒకటి, మళ్ళా పునర్నవ పొన్నగంట కూర ఆకు, ఇవన్నీ కూడా అసలు మేము బయట కొనుక్కోమండి. మరి మన మిద్దె తోటలోనే పెంచుకుంటా వండుకుంటాం మేము. ఇది ఒకసారి ఇప్పుడు వేసాను కదా, ఇప్పుడు ఇట్లయితే కొంచెం ఇలా ఇలా నొక్కాలండి. ఇదిగోండి జస్ట్ ఇలా నొక్కితే బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా నొక్కిన తర్వాత ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఇదిగోండి కొంచెం ఇలా పొడిమట్టి తీసుకొని మరి ఇలాగైతే వేసుకోవాలి. ఎందుకంటే మనం నీళ్ళు పోసినప్పుడు అవి పైకి గింజలు కనపడకుండా ఉండటం కోసం ఇలా వేసుకోవాలి. ఇదిగోండి పై పైన అయితే మరి వేసిన విత్తనాల మీద మట్టి ఇలా వేసి కప్పేసాను. ఎక్కువ వేసేయకూడదండి, లైట్గా చక్కగా వేసుకుని ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే మళ్ళీ పైన కొన్ని నీళ్ళు చల్లుదాం. ఒక చోట పోసేయకూడదండి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఇవి మూడు రోజులకి కానీ నాలుగు రోజులకి కానీ మొత్తం మొక్కలు అయితే వచ్చేస్తాయండి. మూడు రోజులకే మొలకలు వచ్చేస్తాయి. మరి ఒక నాలుగైదు రోజుల్లో, ఒక వారం అనుకోండి గట్టిగా, వారంలో మనకు ఆకుకూర అయితే రెడీ అయిపోద్ది. మీకు మళ్ళీ చూపిస్తానండి రెడీ అయిపోయిన తర్వాత. చూసారు కదా. మరి ఇప్పుడు మన మిద్దె తోటలో ఏమైనా ఫ్రూట్స్, ఇందాక ఫ్రూట్స్ చూసానండి, అంజూరు పండు, అది కోసేసుకుందాం ఇప్పుడైతే.
ఇదిగోండి అంజూరపు పండు ఇందాక చూపించాను మీకు. ఇదిగోండి, భలే బాగుంది, కలర్ బాగుంది. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. మన మిద్దె తోటలో అప్పుడప్పుడు మనకి ఇలాగ వస్తానే ఉన్నాయి. బాగుందండి. చాలాసార్లు అంజూరపు పళ్ళు మీకు చూపించాను, ఇప్పుడు కూడా కోసం తింటున్నాను. ఇదైతే మా ప్రభువుకు పెడతానండి, తింటాడు. చూసారు కదా. మరి తప్పకుండా మాకు ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి బాయ్ అండి.